ఈ వీడియోలో మీరు చూడబోతున్న ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు క్లియర్గా చెప్పాము. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూశాక మాకు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు మేము తెలియజేస్తాము. మీరు వీడియో చూశాక వివరాల కోసం మాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ యాడ్ నంబర్ మాకు తెలియచేయండి. యాడ్ నంబర్ చెప్తే మీకు కావాల్సిన వివరాలు మేము అందజేస్తాము. హాయ్, నమస్తే, welcome to Shri Kanakadurga Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న బిల్డింగ్ లో త్రిబుల్ బెడ్రూమ్స్ 2 ఫ్లాట్స్ సేల్ కి వచ్చాయి. ఈ 3 BHK flats exactly location వచ్చేసి విజయవాడ సిటీలో ప్రసాదంపాడులో వస్తుంది. మీరు పక్కనే చూసుకుంటే ఏలూరు రోడ్డు నేషనల్ హైవేకి థర్డ్ బిట్ లోనే ఉంటుంది. ఈ బిల్డింగ్ వెస్ట్ ఫేసింగ్ ముందు 40 ఫీట్ సీసీ రోడ్స్ తో ఉంటుంది. మీరు గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుంటే అన్నిటికీ car parking, bike parking, lift available గా ఉంటాయి. ఇందులో మీకు టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఫ్లోర్ కి 2 వస్తాయి. టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి 8 ఫ్లాట్లు వస్తాయి. ఇందులో మీకు 3 BHK flats first floor, second floor లో అవైలబుల్ గా ఉన్నాయి. ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లోపల చూసుకుంటే టోటల్ SFT వచ్చేసి 1350 టోటల్ SFT వస్తుంది. అండర్వే షేరింగ్ వచ్చేసి 40 గజాల అండర్వే షేరింగ్ వస్తుంది. ఇందులో మీకు ప్రతి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కి 2 బాత్రూమ్స్ మాత్రమే అవైలబుల్ గా ఉంటాయి. ఈ బిల్డింగ్ మొత్తం 2019 లో మంచి క్వాలిటీ మెటీరియల్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ పక్కనే very near by Eluru road national highway పక్కనే ఉండటం వల్ల మీకు రెంట్ కూడా దాదాపుగా 20,000 రెంట్ కూడా వస్తుంది. ఈ 3 BHK flats కి ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తారు. లొకేషన్ హైలైట్ చూసుకుంటే 5 కిలోమీటర్స్ లో బెంజ్ సర్కిల్, 9 కిలోమీటర్స్ లో Vijayawada bus stand railway station, 11 kilometres లో గన్నవరం ఎయిర్పోర్ట్ వస్తాయి. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.